మంగళగిరిలో dress materials, regular Mangalagiri dress materials అయితే అస్సలు కాదండి. దీంట్లో స్పెషల్గా వర్క్ చేయించారనమాట.
చాలా యూనిక్గా ఉంటాయి అనమాట. హెవీ వర్క్.
చాలా యూనిక్ వర్క్. ఈ డ్రెస్ మెటీరియల్ చూడండి, ఫస్ట్ శారీస్ వచ్చాయి ఇందులో, మళ్ళీ దీనికి వర్క్ చేయించారు. డ్రెస్ మెటీరియల్ అయిపోయింది ఇప్పుడు. సో మనకి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర వచ్చే డిజైన్ ఇది. అండ్ హ్యాండ్స్కి
హ్యాండ్స్కి ఇలా స్మాల్ వస్తాయి.
ఇది 3/4 హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, రెగ్యులర్ హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు.
ఇవి టూ హ్యాండ్స్కి వస్తాయి
దీనికి దుపట్టా హైలైట్ అండి. ఇది మీరు కింద అయినా పెట్టొచ్చు, పైన బోట్ నెక్ పెట్టుకున్నా కూడా వస్తుంది. అంటే టైలర్ కరెక్ట్ గా కుడితే కనుక మంచిగా సెట్ అవుతుంది.
అంతే. ఇది హ్యాండ్స్కి వచ్చింది అనమాట.
ఇది హ్యాండ్స్. దుపట్టా కూడా మొత్తం కంప్లీట్ గా యాప్లిక్ వర్క్ తో పాటు ఇలా చెక్స్ వచ్చింది. ఇది హైలైట్. ఇదిగోండి టాప్, దుపట్టా, బాటమ్.
టాప్ ఇలా గెట్ నేత వచ్చింది అనమాట. దీనికి డోరియా రాదు, దాంట్లో డోరియా రాదు. ఇది గెట్ నేత. టాప్ అంతా ఇలా ప్లేన్ వచ్చి 2.5 మీటర్స్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
బాటమ్ కూడా పట్టు 2 మీటర్స్ వచ్చింది.
బాటమ్ కూడా పట్టే వస్తుంది.
చున్నీ మొత్తం అంతా ఇలా బాటంలో ఉన్న కలర్ అంతా దుప్పటాలు వచ్చింది.
హలో, మంగళగిరిలో dress materials, regular Mangalagiri dress materials అయితే అస్సలు కాదండి. దీంట్లో స్పెషల్గా వర్క్ చేయించారనమాట.
చాలా యూనిక్గా ఉంటాయి అనమాట. Heavy work.
చాలా unique work, heavy work. మీరు ఫస్ట్ చూస్తుంది నెక్ వస్తుంది అన్నమాట. నేను ఒకసారి పెట్టుకొని చూపిస్తాను. ఇలా వస్తుంది కంప్లీట్గా డ్రెస్ వర్క్ అంతా మనకి యోక్ పార్ట్కి వస్తుంది. అండ్ హ్యాండ్స్ చూడండి. కాస్ట్ ఎంత పడుతుంది ఇంకో?
3500 అక్క.
3500 రూపీస్ మనకి టాప్ అండ్ దుపట్టా.
అండ్ దుప్పటాకి కూడా ఇలా వర్క్ వచ్చింది.
కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్గా ఉన్నాయి.
దుప్పటాకి కూడా ఇలా స్మాల్ వర్క్ వచ్చింది.
3500 ప్యూర్ మంగళగిరి పట్టు.
ఇప్పుడు ఈ మోడల్లో కలర్స్ చూద్దాం. దుప్పటా ఏదైనా పింకే అక్క, టాప్ కలర్స్ చేంజ్ అవుతాయి.
దుపట్టా పింక్. ఓకే, ఇద్దరు సిస్టర్స్ తీసుకుంటే దుపట్టాస్ మార్చేసుకుంటే మంచి డ్రెస్సెస్ వేసుకోవచ్చు కదా.
పెద్ద ప్లానింగే.
ఈ కలర్ బాగుంది పింక్.
అవును
దీనికి దుపట్టా కలర్ మారింది.
అవునక్కో, నేను కూడా గమనించలేదు.
Yes, 3500 rupees with shipping. దీనికి ప్యాంట్ రాదు, ఓన్లీ టాప్ అండ్ దుపట్టా వస్తుంది. కంప్లీట్గా హెవీ వర్క్. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్ అండి, యాప్లిక్ వర్క్లోనే. ఇది మీరు కింద అయినా పెట్టొచ్చు, పైన బోట్ నెక్ పెట్టుకున్నా కూడా వస్తుంది. అంటే టైలర్ కరెక్ట్గా కుడితే కనుక మంచిగా సెట్ అవుతుంది.
అంతే. ఇది హ్యాండ్స్కి వచ్చింది అనమాట.
ఇది హ్యాండ్స్. దుపట్టా కూడా మొత్తం కంప్లీట్గా యాప్లిక్ వర్క్తో పాటు ఇలా చెక్స్ వచ్చింది. ఇది హైలైట్ కదా టింకు,
చెట్స్ హైలైట్.
చాలా బాగుంది అసలు.
ఇప్పుడు ఈ మోడల్లో కలర్స్ చూద్దాం.
గ్రీన్ దానికి చెక్స్ వచ్చింది మళ్ళీ, దీనికి కూడా వచ్చింది.
అన్నిటికీ చెట్స్ వచ్చినాయి, కాకపోతే ఓపెన్ చేయట్లా. ఎక్కువ ఓపెన్ చేస్తే మళ్ళీ టైం టేకెన్ అయింది.
చెక్స్ రావడం వల్ల ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా.
చెట్సే ఈ మోడల్ డిఫరెంట్. నేను దీనికి లుంగి చెట్స్ డిజిటల్ డ్రెస్ అని పెట్టా, డ్రెస్ పేరు.
అవును, చెక్స్ వల్ల మంచిగా కనిపిస్తుంది. కొంచెం ఎక్కువ పేస్టల్ కలర్స్ ఉన్నాయి ఇందులో, డార్క్ కలర్స్ లేవు. పీచ్ బాగుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ 3500.
3500. లాస్ట్ టైం నేను వేసుకున్న యాప్లిక్ వర్క్ లో అదిగో ఫోటో వచ్చింది.
ఈ ఫోటో చూపిస్తే ఎంతమంది స్వప్న గారు తెలుసండి.
తెలియని వాళ్ళు ఎవరు స్వప్న?
యాక్చువల్లీ ఇది కింద వేసుకోవచ్చు, అంటే నీ దగ్గర వచ్చేది, కానీ నేను నెక్ దగ్గర పెట్టించుకున్నా, ఇంకా బాగుంది.
ఇంకా అప్పటి నుంచి స్టైల్ మారిపోయింది, అందరి పైనే.
<laughs> బాగుంది కదా,
అంతకుముందు మేము కిందే అందరికి చెప్పేవాళ్ళం ఇట్లా పవన్ కళ్యాణ్
ఏ ట్రెండ్ సెట్ చేస్తారు అట్లా, ట్రెండ్ ఫాలో
కానీ అట్లా
లాగా.
అవ్వాలి.
బాగుందా కింద పెట్టుకుంటే బాగుందా?
పైనే బాగుంది.
లేదు పైన బాగుంది, అందుకే ట్రెండ్ సెట్టర్ అంటుంది.
నెక్కే బాగుంది,
ఈ మోడల్కి అయితే ఏదైనా టాప్ అయితే మారుతూ ఉంటాయి కానీ కలర్స్, దుప్పటా మాత్రం ఇట్లా గ్రీన్ వస్తాయండి.
కానీ ఎంతైనా నా పింక్ కలరే బాగుంది టింకు.
ఇదిగో
ఎందుకు ఇప్పుడు ఇట్లా అందరు పింక్ అడగాలనేగా ఇప్పుడు చెప్తుంది,
<laughs> అన్ని కలర్స్ బాగున్నాయి. లేదు లేదు, అన్ని కలర్స్ బాగున్నాయి.
ఇది మొహమాటంగా చెప్తుంది.
ఈ గోల్డ్ బాగుంది. ఇది అన్నిటికీ గ్రీనేనా దుపట్టా?
మళ్ళీ పింక్ వచ్చింది. అన్నిటికీ గ్రీనే. ఈ ఎల్లో మళ్ళీ ఆల్రెడీ వచ్చింది, పీచ్ మళ్ళీ వచ్చింది.
ఆ పింక్ చాలా వస్తాయి, నువ్వు తీయాలి కానీ.
అదిగో పింక్లు ఇంకా 3-4 పక్కన పెట్టాం.
సో దీని కాస్ట్ ఎంత?
సేమ్ ఇందులో 3500.
అంటే నేను వేసుకోకముందు ఒకటే రేటు, వేసుకున్న తర్వాత కూడా ఒకటే రేటా? ఇది ఎక్కడ న్యాయం?
ఇప్పుడు పెంచమంటావు పోనీ 5000 చేద్దామా?
అయ్యే కాదు, సెలబ్రిటీలు వేసుకున్నాక ఎట్లయినా రేట్లు పెంచాలి అని చెప్తున్నా.
సెలబ్రిటీలే. అవును, బిగ్ బాస్లో నాగార్జున ఒక షర్ట్ వేసుకున్నాడు, బాగుందని చెప్పి ఆ షర్ట్ చూద్దామని చెప్పి తీసుకుందాం అనుకున్నా.
కానీ మన షాపే కాబట్టి.
ఏదో మహా అయితే ఒక 7 10 ఉండిద్ది అనుకున్నా. 2,90,000 సారీ అంతే 2,90,000 అంటే షర్ట్, అంటే ఆల్మోస్ట్ 3 lakhs ఒక్క షర్ట్.
ఈ డ్రెస్ మెటీరియల్ చూడండి, ఫస్ట్ శారీస్ వచ్చాయి ఇందులో, మళ్ళీ దీనికి వర్క్ చేయించారు. డ్రెస్ మెటీరియల్ అయిపోయింది ఇప్పుడు. సో మనకి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర వచ్చే డిజైన్ ఇది. అండ్ హ్యాండ్స్కి
హ్యాండ్స్కి ఇలా స్మాల్ వస్తాయి ఇవి 2 హ్యాండ్స్కి వస్తాయి.
ఇది 3/4 హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, రెగ్యులర్ హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు. దీనికి దుపట్టా హైలైట్ అండి,
ఇలా 2 షేడ్స్ దుప్పటా వచ్చింది అనమాట.
2 షేడ్స్ దుపట్టా. నేను కుట్టించుకుంటా, మీరు ఎలాగో చూస్తారు, బాగుంటుంది. ఇదిగోండి, ఇందులో పింక్కి వైట్ కలర్ combination,
ఏదైనా cream common
tie and dye కదా.
టై అండి.
ఇది కూడా బాగుంటుంది పింక్ కలర్, క్లాస్ ఉంటుంది.
క్లాస్గా ఉంటుంది అక్క. రెడ్,
ఇది రెడ్ అంటారా?
రెడ్డే, రెడ్కి క్రీమ్ అండ్ వైట్. మళ్ళీ ఇది ఇందా చూపించిన కాంబినేషన్, ఇదే చూపించింది 3 సేమ్ మళ్ళీ మల్టిపుల్స్.
ఇవి కాస్ట్ వచ్చేసి 3000 అండి. వేసుకుంటే బాగుంటుంది. ప్యాంట్ రాదు, only top and Dupatta వస్తుంది.
Only top and dupatta.
టింకు చెప్పు ఇంకా.
ఇది టాప్కి ఇలా బిగ్ బార్డర్ వచ్చి దాని మీద అప్లిక్ వర్క్ అనమాట, లోటస్ వర్క్ వచ్చింది. చున్నీకి కూడా ఇలా వర్క్, చున్నీకి కూడా అప్లిక్ వర్క్ వచ్చింది.
చాలా వచ్చింది యాప్లిక్ వర్క్ కదా, ఇటు సైడ్ అండ్ ఇటు సైడ్, 2 సైడ్స్.
2 sides వచ్చింది.
దీంట్లో కలర్ కాంబినేషన్స్
దుపట్టా అన్నిటికీ పింక్.
దుప్పటా అన్నిటికీ పింకే. ఇందా మోడల్ అన్నిటికీ దుప్పటా గ్రీన్ లాగా, ఈ అన్నిటికీ పింక్.
దీని కాస్ట్ ఎంత పడుతుంది?
3500.
సేమ్ ఇలాంటి టాప్స్ మీకు ప్లెయిన్ లో కూడా దొరుకుతాయి. వర్క్ వద్దు అనుకుంటే ఎప్పుడు అవి రెడీగా ఉంటాయి.
దీనికి లెగ్గిన్ అయినా స్ట్రేట్ ప్యాంట్ అయినా ఇంకా మన ఇష్టం వేసుకోవడం అనమాట. కాస్ట్ వచ్చేసి 3500 with shipping.
35.
Next collection చూద్దాం.
ఇవి వచ్చేసి ఓన్లీ టాప్స్.
నెక్స్ట్ ఓన్లీ టాప్సా? నాకు కూడా కొన్ని ఇస్తే
ఎవరన్నా చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే ఒక 5 years వరకు లెహంగాస్, అదే లంగా జాకెట్.
లంగాలు కుట్టించు.
చిన్నపిల్లలు అంటే వెంటనే నేనేమో అనుకున్నాను.
ఇది ఎన్ని మీటర్స్ ఉంటుంది?
ఇది 2.5 మీటర్స్ అక్క. ఎవరన్నా ఒక 4 years 5 years ఉన్న వాళ్ళకి లంగా జాకెట్ వస్తాయి.
2.5 మీటర్స్. లేకపోతే మనం టాప్స్ కుట్టించుకోవచ్చు.
ఇంకా గేర్ ఎక్కువ కావాలంటే ఉన్న 2.5 మీటర్స్ని పావుడాగా కుట్టించేసి బోర్డర్లో ఉన్న కలర్ మీరు విడిగా బ్లౌజ్ తీసుకొని కుట్టించుకోవచ్చు.
ఈ కలర్ బాగుంది చూడండి.
అప్పుడు 6-7 years వాళ్ళకి కూడా వచ్చింది.
ఇట్లా చాలా ఉన్నాయి. బాందిని ప్రింట్లో ఉన్నాయి, డిజిటల్ ప్రింట్లో ఉన్నాయి.
బాందిని డిజైన్.
బాందిని డిజిటల్. దీని కాస్ట్ ఎంత పడుతుంది ఒక టాప్?
ఒక్క టాప్ వచ్చేసి 1800 rupees
1800 rupees.
free shipping.
Pure Mangalagiri పట్టు అండి. జస్ట్ మీరు షాంపూ వాష్ అయినా లేదా డ్రై వాష్ అయినా చేస్తే బాగుంటుంది.
మీకు ఇది కావాలంటే మీకు బార్డర్లో ఉన్న కలర్ చున్నీ కూడా మ్యాచ్ చేసి ఇస్తాం. అంటే చున్నీలు అన్ని కలర్స్ లేవు, బార్డర్లు మ్యాచ్ చేసి ఇస్తాం అనగానే
ఆహా, ఉన్నా సేమ్ అంటే మ్యాచ్ అవ్వదు ఎగ్జాక్ట్.
ఎగ్జాక్ట్ మ్యాచ్ అవ్వట్లేదు, కొంచెం కుడియడంగా తీసేసుకుంటాం. అట్లా ఒప్పుకోవట్లే కొంతమంది, అది ఎగ్జాక్ట్ రావాలంటే అవట్లా.
ఇది ఇక్కడ ఎక్కువగా పెట్టుబడులకి, ఇప్పుడు ఇంట్లో ఆడపిల్లలు ఎవరైనా వస్తే ఫంక్షన్స్ అయినప్పుడు పెట్టుబడులకి ఎక్కువగా తీసుకెళ్తారు.
బాగా ఇదో ఇక్కడ ఒక
మీకు కంప్లీట్ గా మంగళగిరి శారీస్ అయినా సరే డ్రెస్సెస్ అయినా సరే హోల్సేల్ గా కూడా కనకదుర్గ హ్యాండ్లూమ్ లో ఇస్తారండి. ఇవేనా ఇంకా ఏమైనా చూపిస్తున్నామా?
ఇంకా ఉన్నాయి
వేరే డ్రెస్సులు ఉన్నాయంటే చూద్దాం. నెక్స్ట్ ఓన్లీ టాప్స్ అండి, అది కూడా మగ్గం వర్క్ చేసినవి. ఒక్కొక్క డ్రెస్ మెటీరియల్ ఒక్కొక్క డిజైన్ చేయించారనమాట. హ్యాండ్తో కంప్లీట్గా మగ్గం వర్క్. ఒక్కటి ఓపెన్ చేస్తాను, నా చేతిలో ఒకటి బ్లూ కలర్లో ఉంది. ఇలా ఓన్లీ నెక్ పార్ట్కి మనకి డిజైన్ వస్తుంది అనమాట.
నెక్కి.
తర్వాత ఇలా బార్డర్ వస్తుంది. బార్డర్ని మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు, హ్యాండ్కి యూస్ చేసుకోవచ్చు.
టాప్స్ కి
ఇలా ప్లెయిన్ టాప్స్ కూడా మన దగ్గర ఉంటాయి, ఇలా వర్క్ కూడా ఉంటాయి. ప్లెయిన్ టాప్కి అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా వేసుకోవచ్చు. ఇది నెక్కి వేసేసి ఈ బార్డర్ని ఇలా సైడ్కి కూడా వేస్తారు.
ఎస్ వేసుకోవచ్చు.
సైడ్కి వేసినా కూడా చాలా బాగుంటుంది.
అవును.
మీరు టైలర్కి ఇలాంటి బార్డర్స్ ఉన్న డ్రెస్సెస్ ఇచ్చినప్పుడు బార్డర్ వేస్ట్ అవ్వకుండా ఎలా యూస్ చేయాలో కొంచెం మీరు పింట్రెస్ట్లో అయినా దేంట్లో అయినా ఫొటోస్ చూస్తే బార్డర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అసలు మనం ఇంత కాస్ట్ పే చేసేదే ఈ బార్డర్కి, జరీకి, దాన్ని వేస్ట్ చేయకుండా చూసుకోండి. ఇందులో కలర్స్, డిజైన్స్, నెక్ ప్యాటర్న్స్ చూసుకొని నచ్చింది తీసుకోండి.
ఇది చాలా బాగుంది.
సో ఎవరికైనా కొత్త కొత్త డిజైన్స్ అట్లా కావాలంటే స్వప్నకు అడగండి, చెప్పేస్తారు.
పీచ్ అంటే మమ్మూ డిజైనర్ బాగా చేసి
స్వప్నకు ఆల్రెడీ చాలా కామెంట్స్ ఉంటాయి, ఈ ఫుడ్ ఎలా ఉండాలి, ఈ రెసిపీ ఎలా ఉండాలి.
కాదు, బాగా కుట్టిస్తున్నారు కదా.
వేసుకుంటూ ఉంటాను, కానీ వేసుకున్నవన్నీ నేను కొంచెం సింపుల్గానే వేసుకుంటాను. సోనీ కూడా డ్రెస్సెస్ మంచిగా స్టిచ్ చేయించుకుంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ పెట్టి.
అవును, ఈ మోడల్ చూపిద్దాం. మీనాక్షి వేసుకున్న డ్రెస్
ఇది బాగుంది.
మమ్మీ కుట్టింది,
చూడు, ఇలాగ ఈ రావడం బాగుంది.
అప్పుడు దుపట్టా it side వేసుకోవాలి.
ఈ డిజైన్ కమ్మడాలి కాబట్టి తెలుసుకోవాలి, అందుకే పెద్దవాళ్ళని అడగాలి.
తెలియలేదు అక్క.
పెద్దోళ్ళు.
కాస్ట్ వచ్చేసి
Price of the top ఇది ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్ 1800.
1800. సో దీనికి దుపటాస్ కావాలి అంటే పేరప్ చేసిస్తారు. ప్లెయిన్ దుపటాస్ అయినా లేకపోతే ఇప్పుడు నేను వేసుకున్న ఇలా డిజిటల్ ప్రింట్ అయినా ఏవైనా కుడుతూ
అలా వద్దు, ప్లేనే అయినా బాగుంటాయి.
ప్లెయినే బాగుంటాయా?
మళ్ళీ ఇది ఆల్రెడీ వర్క్ ఉంది కదా, ప్లేనే బాగుంటాయి.
మామూలుగా జీన్స్ మీదకి టాప్ లాగా వేసుకున్నా కూడా బాగుంటాయి
ఇది 18, దుప్పటా కావాలంటే 900 ప్లేన్ దుప్పటా.
అంతే.
ఇలా స్మాల్ బార్డర్ వచ్చింది దుప్పటాకి.
కాదు ఇక్కడ ఎందుకు వేసాడు రా డిజైన్? పైనకేస్తే ఇట్లా స్ట్రేట్.
కాదు, ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ కూడా వర్టికల్గా రావాలి, అలానే వస్తే అందం.
ఓకే
ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ బార్డర్కి టై చేసేస్తారు అక్క.
ఇప్పుడు మీకు కుట్టారు చూడండి అక్క, ఈ డ్రెస్ డోరియా స్ట్రైట్ రావాలి ఇట్లా.
అలా లైన్స్ నిలువుగా వచ్చినాయా, అదే కరెక్ట్. అలా రావాలంటే మనం వర్క్ నిలువుగానే చేయించాలి, ఇక్కడే చేయించాలి.
ఓకే.
కానీ కొంతమంది టైలర్స్ ఏం చేస్తారంటే వర్క్ తక్కువ అయిపోవడానికి వాళ్ళకి నార్మల్ గా పెట్టి కుట్టేస్తారు.
ఇలా కుట్టేస్తారు.
అప్పుడు మీకు గేర్ లెంత్ కూడా ఇట్లా అయితే ఎక్కువ వస్తుంది, పొడుగు ఎక్కువ వస్తుంది.
ఇలా లెంత్ ఎక్కువ, ఇలా లెంత్ తక్కువ.
అప్పుడు ఏం చేయాలంటే బార్డర్ కట్ చేసి అటాచ్ చేసుకోవాలి.
ఇది కుట్టించుకున్నాక ఈ బార్డర్ కట్ చేసేసి ఆ హ్యాండ్స్కి నెక్కి అటాచ్ చేసుకుంటామే.
నెక్స్ట్ సోనీ వేసుకున్న డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తాం. ఒకసారి అటు వెళ్తే మొత్తం డిజైన్ చూస్తారు ఎలా వస్తుంది.
అటే ఉన్న యశ్ మళ్ళీ అది పంపించింది నన్ను.
నిన్ననే యశు కూడా వేసుకుంది ఈ డ్రెస్, ఇక్కడ నుండి తీసుకెళ్ళింది.
అక్క మీకు కూడా పింక్
పింక్ బ్లూ ఇక్కడ నుండే తీసుకొని వెళ్ళాం. నేనే అలా మంచిగా డిజైన్ చేసి కుట్టించా. ఇదిగోండి టాప్, దుపట్టా, బాటమ్.
టాప్ ఇలా గెట్ నేత వచ్చింది అనమాట. దీనికి డోరియా రాదు, దాంట్లో డోరియా రాదు, ఇది గెట్ నేత. టాప్ అంతా ఇలా ప్లేన్ వచ్చి 2.5 మీటర్స్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
బాటమ్ కూడా పట్టు 2 మీటర్స్ వచ్చింది.
బాటమ్ కూడా పట్టే వస్తుంది.
చున్నీ మొత్తం అంతా ఇలా బాటంలో ఉన్న కలర్స్ వచ్చింది.
బాటమ్కి లైనింగ్ వేయించుకోవాలి కదరా,
అవసరంలే, అవునా?
వేయించుకుంటే బాగుంటుంది.
వేయించుకోక ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఇదిగోండి
బాటంలో ఉన్న కలర్ అంతా దుప్పటాలు వచ్చింది.
ఎంత బాగుందో. ఎంత పడుతుంది టింకు?
3000.
3000 రూపీస్. ఈ కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది ఈ కలర్కి.
Different combination.
కావాలి అంటే బాటమ్ని కూడా టాప్ కుట్టించేసుకొని మామూలు
కొంచెం షార్ట్ టాప్ వచ్చింది, ఎందుకంటే ఇది 2.5 మీటర్స్, ఇది 2 మీటర్సే కదా, కొంచెం షార్ట్ టాప్ వచ్చింది.
లెగ్గిన్ యాక్చువల్లీ మంగళగిరిలో 2
అడ్జస్ట్ చేస్తే కుట్టొచ్చు టింకు,
ఉండేవాళ్ళు పెద్ద పన్ను వచ్చింది కాబట్టి.
మీటర్స్ కూడా సరిపోతుంది, ఎందుకంటే పన్నా పెద్దగా వస్తుంది కదా.
పన్నా పెద్దది కాబట్టి.
ఇది ఇందా మనం రాయల్ బ్లూకి నెమలి పెంచి కలర్ చూపించాం కదా, ఇది వైన్ షేడ్ బాటమ్. చున్నీ మొత్తం ఇది
ఇట్లా చాలా ఉన్నాయి. ఈ కలర్ భలే ఉంది.
ఎల్లో నేనే తీసుకొచ్చా, అది మర్చిపోతా.
ఈ కలర్ పట్టు లుక్ అనమాట.
ర్యాక్లో ఇంచి
టెంపుల్స్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇది చాలా బాగుంటుంది.
చాలా ప్లెజెంట్గా ఉండిద్ది. దుప్పటా ఓపెన్ చేయక
ఇది వేసుకుంటేనే అసలు ఆ ఫీలే వేరు అసలు.
ఫస్ట్ కంఫర్ట్ ఉంటాయి, హాయిగా ఉండిద్ది. పట్టు అనే కానీ
కంఫర్ట్ అండ్ రిచ్ లుక్ అసలు.
చాలామంది బాటమ్ పట్టు అంటే కంఫర్ట్ ఉంటుంది అనుకుంటారు, కానీ ఇది బాటమ్ కూడా పట్టు వాళ్ళు కంఫర్ట్ ఉండిద్ది. బాటమ్
3000 రూపీస్ పడుతుందండి. ఏది మీరు చూస్ చేసుకున్న ఇందులో నచ్చిన కాంబినేషన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. లేదా మీకు ఇంకా కాంబినేషన్స్ కావాలంటే వీడియో కాల్ చేయండి. సో వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. కలెక్షన్ సూపర్ ఉంది కదా. మళ్ళీ ఇంకొకసారి కలుసుకుందాం. కనకదుర్గ హ్యాండ్లూమ్స్. బాయ్.
బాయ్.